తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే తెలంగాణలో చతికిల పడిపోయిన టీడీపీకి మరో షాక్ తగిలింది. ఇప్పటికే టీడీపీకి చెందిన చాలా మంది నేతలు టీఆర్ఎస్ లో చేరిన విషయం తెలిసిందే. చాలా మంది టీడీపీ సీనియర్ నేతలు టీఆర్ఎస్ లోకి జంప్ అయ్యారు. ఈ క్రమంలో తాజాగా తెలంగాణ టీడీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. మంచిర్యాల జిల్లా టీడీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి boda janardhan టీడీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. తెలంగాణలో టీడీపీకి భవిష్యత్ కనిపించకపోవడంతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ అధిష్టానం boda janardhan రెడ్డికి సీటు ఆఫర్ చేసినట్లు సమాచారం. కాంగ్రెస్ లో చేరితే చెన్నూరు అసెంబ్లీ స్థానం నుంచి టికెట్ ఇస్తామని కాంగ్రెస్ చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో త్వరలోనే boda janardhan హస్తంగూటికి చేరనున్నారు. గతంలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. వచ్చే 6 నెలల్లో boda janardhan బాటలోనే మిగిలిన టీడీపీ నేతలు నడిచే అవకాశం కనిపిస్తోంది. దీంతో తెలంగాణలో టీడీపీ పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.